ఎందుకంటే మొన్న పార్థసారథి గారు కూడా చెప్ప చెప్పడం జరిగింది, అంతా తీసుకోపోయిన తర్వాత సమస్య. సార్ ఇప్పుడు అందరు కట్టినారు, దీన్ని మీకు అలాట్ చేయలేదంటే ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళకి అయినంత సిక్స్ మంత్స్లోనే నేను అలాట్ చేయించేసి వాళ్ళ ఇళ్లలో కూడా ఉండేటట్టు చేస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మనకి ఏంటంటే సిక్స్ మంత్స్ అది డీడీ కట్టింది, అది లక్ష రూపాయలు రైట్.
कितना दिए थे पैसे? कितना दिए पैसे? कितना दिया? ఎంత ఎంత టిట్టు
అది ఐదు వందల రూపాయలకి ఫ్రీది అది. తర్వాత ఇరవై ఐదు ఒకటి ఉంది, డెబ్బై ఐదు వేలు ఒకటి ఉంది, లక్ష ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్ఫామ్ అది.
ఒక్కొక్క బెడ్రూమ్ బట్టి
ఏదండి మూడు. ఇది ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో నైన్టీన్లో జగన్ కూడా అన్నాడు మాట, టీట్కో ఇల్లులు వచ్చినంటే నేను వచ్చినంటే ఫ్రీ ఇస్తానని. కానీ అది వచ్చింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. కాకపోతే ఆయన వచ్చినాడు కానీ ఇవ్వలేదు. కట్టి పెట్టిన ఇల్లులు కూడా ఆయనకి ఇవ్వలేదు.
అట్లే మూలలో పెట్టినారు కానీ దాన్ని సరిగా.
ఏదంటే వాడుకోవడంలో ఉంటే ఏదైనా బాగుంటుంది. అంత ఇన్వెస్ట్ పెట్టి అంత జనాల డబ్బులు అంతా తీసుకుపోయి వరస్ట్ పట్టించారు. గత సంవత్సరంలో ఐదు ఐదు సంవత్సరాలు జరిగింది మర్చిపోండి సార్. ఇప్పటి నుంచి మీకు ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. సిక్స్ మంత్స్ టైం అడిగినారు కాబట్టి సిక్స్ మంత్స్ కొద్దిగా వెయిట్ చేయండి. ఖచ్చితంగా. Okay, thank you.
ఏమంటే రెంట్ వచ్చేసి దాదాపు ఐదు వేలు సార్ రెంట్ కట్టాలంటే.
కండక్ట్ చేస్తారు.
ఇచ్చిన ఫ్లాట్కి మేము ఇల్లు కట్టుకోవాలంటే కూడా మాకు లేదు. అంటే జీతాలు దాంట్లోనే అర్థం అయిపోతుండదు. కొంచెం మీరేమైనా దృష్టి పై వరకు ఏమైనా పెడతారేమో అని.
వీళ్ళు ఇందాక అడిగారు కదా వాళ్ళ శాలరీస్ గురించి, ఇవి గురించి, వాళ్ళ పర్పస్ గురించి మేము మా డీజీ గారికి మా ఐజీ ద్వారా లెటర్ పెడతాము, వాళ్ళు సాల్వ్ చేస్తారు విషయాలన్నీ. అందరికీ నమస్తే అండి. ఈరోజు హోంగార్డ్స్ కమాండర్ నేను, హోంగార్డ్ డిఎస్పి కృష్ణమోహన్ గారు, మళ్ళీ ఇక్కడ ఇన్ఛార్జీలు ఇక్కడ పరేడ్ కండక్ట్ చేసినాము. పరేడ్ కండక్ట్ చేయడం అంటే పోలీసులో డిసిప్లైను పెంచల్లా, వాళ్ళ యొక్క విధులు ఎలా ఉంటాయి, ఎలా ఉండాలా వాళ్లకు చెప్పల్లా. ఈ పెరేడ్ చేయడం వల్ల వాళ్ళ హెల్త్ బాగుపడుతుంది, వాళ్ళకు యూనిఫామ్ వేసుకుంటే నీట్గా వాళ్ళ గర్వంగా ఫీల్ అవుతారు. ఇది ఒకటి. అదేవిధంగా వాళ్ళు పబ్లిక్తో ఎలా మాట్లాడాలి, ఎలాంటి సిచ్యువేషన్ ఉండాలా, ఎలా మెలగాల, ఆఫీసర్తో ఎలా ఉండాలా, వాళ్ళ ఉద్యోగ డ్యూటీస్ ఏమి, ఇన్స్ట్రక్షన్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెరేడ్ కండక్ట్ చేసినప్పుడు చాలామంది నీట్ టర్న్ అవుతున్నారు. అంటే యూనిఫామ్ వాల్యూ నిలబెట్టారు. చాలా ఆడపిల్లలు కానీ చాలా స్మార్ట్గా పెరేడ్ చేశారు, బాగా జరిగింది. అదేవిధంగా వాళ్ళకి రావాల్సినవి పిఎంజేజే పథకాలు కానీ, ఎస్బీ పిఎంఎస్బీఐ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళకి మెడికల్ బిల్లు కానీ, తర్వాత వాళ్ళ మెడికల్ ఎలా ఉండాలా, వాళ్ళు ఎలా హెల్త్ కాపాడుకోవాలా, ఇవన్నీ చెప్పడం జరిగింది. అంతేవిధంగా వీళ్ళు ప్రజలతో మమేకమై ఉద్యోగం చేస్తే హ్యాపీగా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీతో బాగుంటారు. అదేవిధంగా కొంతమంది హెల్త్ బాగాలేకుంటే వాళ్ళ హెల్త్ గురించి కనుక్కోవడం జరిగింది. హెల్తీగా ఉంటా మనం ఏ పని చేస్తాము, హెల్త్ బాగాలేకపోతే ఏ పని చేయలేము. మనం హెల్తీగా ఉంటే మన ఇమేజ్ పెరుగుతుంది, హెల్త్ బాగాలేకపోతే చాలా డల్ అయిపోతాము, సమాజం కూడా మంచి పేరు ఉండదు అని చెప్పేసి హెల్త్ ప్రికాషన్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ ఈరోజు జరిగిన సమావేశం.
ఇంకోటి సార్, వాళ్ళకి ఒకటిన్నర లక్ష ఫ్లాట్ ఇచ్చినారు.
దాదాపు టెన్ ఇయర్ అయింది, ఇంతవరకు ప్లేస్ ఎక్కడంటే కూడా చూపించలేదంట.
అది నెక్స్ట్ కనుక్కుంటాను నేను. లాస్ట్ టైం తిరిగా మేము అది ఇప్పుడు లేదు.
టెన్ ఇయర్ అయిందా కదా, ఎక్కడ ఎక్కడ
గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వీళ్ళకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చూపిస్తుంది, ఎంప్లాయీస్కి లేదు. కాకపోతే వీళ్ళు ఏమన్నా ఆఫీసర్ కనుక్కొని చెప్తాను నేను, దాని గురించి తెలుపు అంతేనా?
జీతాలు జీతాలు ఏమైనా పెంచేది
జీతాలు గవర్నమెంట్ ఇచ్చేది మా మా మేమైతే చెప్తాము ఆఫీసర్కు వాళ్ళ బాధ గురించి. ఎందుకంటే హోంగార్డ్ అనేవాడు ప్రతి ఒక్క వింగ్లో పనిచేస్తున్నారు, పోలీసుతో ఈక్వల్గా పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ పాలసీ అది, వాళ్ళు ఏం చేస్తుందో చెప్పలేము. అది
అది గవర్నమెంట్ అంటే హోంగార్డ్ డ్యూటీ అంటే అన్ని traffic traffic
అన్ని traffic, law and order, writer, తర్వాత ఆర్డర్లీ డ్రైవర్లు, తర్వాత ఇన్వెస్టిగేషను, పెట్రోలింగు, బీట్లు, బ్లూ కోట్స్ అన్ని ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు. అర్థమైతే హార్డ్ వర్క్ అయితే ఉంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను, బాగా చేయండి చేయండి అని చెప్పేసి. మా ఆఫీసర్లు, మా డీజీ గారు కానీ మా ఎస్పీలు వాళ్ళు కానీ వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్ల మేము ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. యాజ్ ఆర్ ఇన్స్పెక్టర్ ప్రకారము, డీజీ గారు ఆర్డర్ ప్రకారము మాకు ప్రోగ్రామ్ వేస్తారు. వాళ్ళు ఎలా చూసుకోవాలా, ఎలా మోటివేట్ చేయాలా, ఎలా పీరియడ్ కండక్ట్ చేయాలా, వాళ్ళ ఆర్డర్ ప్రకారము మేము మా ఆఫీసర్లు ఇక్కడ. నా పేరు Mahesh Kumar, commandant home guards. ప్రతి ఒక్క విక్టమ్ కానీ ఏ దొంగతనం జరిగినా, మర్డర్ జరిగినా, ఏదైనా జరిగినా కూడా ఫస్ట్ వచ్చేది పోలీస్ స్టేషన్కి వస్తారు, అవునా? ఫస్ట్ ఫస్ట్ ఎవరు వస్తారా? ఆడ కానిస్టేబుల్ కానీ సెంట్రీ కానీ హోంగార్డ్ ఉంటారు, అంతేనా? ఫస్ట్ రిపోర్ట్ వాళ్ళకే పోతుంది, తర్వాత ఎస్ఐ పోతుంది, అవునా? తర్వాత మీ లీడర్ పనిచేస్తారు, మన డిఎస్పీ అందరూ చూస్తారు అనమాట. ఫస్ట్ ఇంపార్టెంట్ నువ్వు బిహేవియరు పబ్లిక్తో చాలా బాగుండాలన్నమాట. ఎప్పుడైతే డిపార్ట్మెంట్ మంచి పేరు రావాలంటే బేసిక్ ఆఫీసర్స్, హోంగార్డ్స్ కానీ కానిస్టేబుల్ కానీ ఆ ఇన్ఛార్జ్ ఎస్ఐస్ కానీ వాళ్ళు ఇంపార్టెంట్. తర్వాత ఆఫీసర్లు వాళ్ళు గైడ్ చేస్తారు మీకు అందరికీ, అవును కదా? కాబట్టి మనము మీకు వచ్చిన అవకాశం ఎవరికి రాదు. యూనిఫామ్ సర్వీస్ చాలా విలువైంది, అవును కదా? ఎవరికి హెల్ప్ చేయాలన్నా కూడా మన ద్వారానే వస్తుంది. కాబట్టి పోలీసులు పనిచేయటము మన అదృష్టం. కాబట్టి మనము నిజాయితీతో మంచి పేరు తెచ్చుకోవాలంటే నీకు అవకాశం ఎవరికీ లేదు. ఒకరు న్యాయం చేసానుకోకుండా ఆ లైఫ్ అంతా గుర్తుపెట్టుకుంటాడు, అన్యాయం చేసానుకో తిట్టుకుంటుంటాడు, అవును కదా? రేపు పొద్దున్న నువ్వు మంచి చేసానుకో ఏం లేదు, ఒక నువ్వు ఏదో జరిగింది, దొంగతనం ఇంట్లో జరిగింది, పబ్లిక్ వాళ్ళు వస్తారు, వచ్చి వాళ్ళు కూర్చోబెట్టి గ్లాస్ నీళ్ళు ఇచ్చి నీకు న్యాయం జరుగుతుంది, నేను చెప్తాను అని చిన్న భరోసా ఇవ్వండి మీరు, అవునా? ఆ భరోసా ధైర్యం వస్తుంది. ఫస్ట్ నువ్వు వాడిని నమ్మకం కలిగించు. అరే చాలా మంచివాడు హోంగార్డ్ రమణయ్య, ఆ కానిస్టేబుల్ చాలా మంచివాడు, ఎస్ఐ బాగా పలకరించాడు, న్యాయం తర్వాత జరగని వాడిని ఫస్ట్ మైండ్ పీస్ఫుల్ చేయాల. లేదంటే నువ్వు వస్తాన్ని వాడిని తిట్టేసానుకో, నేను తిట్టుకుంటూ పోతాడు, ఒక బ్యాడ్ వెళ్ళిపోతుంది వల్ల. అక్కడ ఉన్న కానిస్టేబుల్ హోంగార్డు వల్ల డిపార్ట్మెంట్లో పబ్లిక్లో బ్యాడ్ పోతుంది. అదే మంచిగా మాట్లాడనుకో, నువ్వు న్యాయం చేయకుండా తర్వాత చూద్దాం, అది నువ్వు ఇంపార్టెంట్. ఎందుకంటే వచ్చే అతను చాలా ప్రే అదే పాపతల్లో ఉంటాడు, బాధ ఉంటుంది, పెయిన్ ఉంటుంది. వస్తాను కూర్చోబెట్టి ఒక వాటర్ నీళ్ళు ఇచ్చావనుకో, గ్లాసు హ్యాపీ అవుతాడు. అర్థమైందా? కాబట్టి ఈ యొక్క అవకాశము మీకే దొరుకుతుంది. ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, మా డిఎస్పీ ఉన్నారు, మా దగ్గర పబ్లిక్ వస్తారా? రారు. వచ్చేది పోలీస్ స్టేషన్ కానీ లేదంటే ఎస్ఐ దగ్గర వస్తా. అవునా? అక్కడ మంచి పేరు వస్తే సమాజంలో కూడా మనకు మంచి పేరు వస్తుంది. ఇది కాపాడాలంటే డిపెండ్ అపాన్ you. మీరు బాగా డ్యూటీ చేస్తే బాగుంటుంది. మీ ఆఫీసర్ కూడా మంచిగా ఉండాలంటే మీ యొక్క నిజాయితీ, వర్క్ మైండ్ ఉంటే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి హోంగార్డ్స్ అనేవాళ్ళు ఎక్కడా కూడా తక్కువ కాదు, అన్ని వింగుల్లో ఉన్నారు, అన్ని చోట్ల పనిచేస్తున్నారు. కాబట్టి మీరు మీ డిపార్ట్మెంట్లో మంచి పేరు రావాలంటే బేసిక్ ఆఫీసర్ మీరు కష్టపడితేనే మీకు మంచి పేరు వస్తుంది, డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది, మన ఆఫీసర్లు కూడా మంచి పేరు వస్తుంది. అవును కదా? Second thing uniform. Uniform అంటే నీట్ రన్అట్ అట్లా అరే నీకు యూనిఫామ్ అందరికీ వేసుకుంటావు కదా, షూ, క్యాప్, విజిల్ కార్డు, హీరోలా ఫీల్ కావాలి మీరు, అవును కదా? ఏ మాకెందుకు అనకూడదు, నీకు అవకాశం రాదు యూనిఫాము, అందరికి రాదు, వస్తుందా? నీకు వచ్చింది కాబట్టి అది నీవు కాపాడుకోవాల, దాని వాల్యూను పెంచాలి మీరు. దాని ప్రాముఖ్య యూనిఫామ్, షూ బెల్ట్ కానీ, షూ కానీ, నీ టర్నింగ్ కానీ, షేవింగ్ కానీ చూస్తా అంటే నువ్వు నీ పిల్లలు కూడా హీరోలా ఫీల్ కావాలి ఇంట్లో, అబ్బా మా డాడీ ఎంత స్మార్ట్గా ఉన్నాడు అని చెప్పేసి, అవును కదా? ఆ గడ్డం తీసుకోకుండా చింపిన బట్టలు వేసుకొని అటుంటే వాల్యూ ఉండదు. మన యొక్క జీవితాన్ని మనకు ఎంజాయ్ చేయాలి. మన యూనిఫామ్ను స్మార్ట్గా ఉన్నాడుకో నమస్తే అని అంటాడు ఎవరు దారిలో పెరగదా, నువ్వు చిరిపిన బట్టలు వేసుకో షూ బాగాలనుకో ఏ వీడు, అవును అంతే కదా. అంటే సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎక్కడ మంచిగా ఉన్నావు అనుకో అక్కడ వాల్యూ ఉంటుంది, లేదనుకో వాల్యూ పోదు. మామూలుగా సాధారణ మనిషి కూడా ఒక ఫంక్షన్లో మంచిగా డ్రెస్ వేసుకున్నావు అనుకో బా అన్నొచ్చు అంటారు, లేదనుకో. కాబట్టి డిపార్ట్మెంట్లో మంచి వాల్యూ ఉండాలంటే నీట్ యూనిఫామ్ టర్న్అవుట్ ఉండాల, అర్థమైందా? కాబట్టి ఆఫీసర్ దగ్గర నమ్మంగా పనిచేయాల.
ఇప్పుడు కూడా మన యొక్క ఆఫీసరు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ దగ్గర మంచి పేరు చేసుకున్నాం అనుకో, ఆల్వేస్ మంచిగా ఉంటుంది. లేదనుకో మనం ఎంత కష్టపడినా కాదు, మరి ఎంత కష్టపడినా కూడా మనం ఎంతవరకు సమాజానికి ఉపయోగపడుతున్నాము అని ఉండాల. టైం పాస్ అని ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడు కలిసిపోతుంది. మరి ఈ రోజు నేను ఎంత పబ్లిక్ సేవ్ చేశాను, ఎంత కష్టపడినాను, దేశానికి ఎంత మేలు చేశాను, నా వల్ల ఈ భూమికి ఎంత ఉపయోగం ఉంది, అంతే కదా. ఇవన్నీ మీరు యాడ్ చేసుకోండి మొత్తం అంతా. వస్తున్నారు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.